Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి మా anniversary రోజుదన్నమాట. ఈ రోజు మా anniversary పాటు దాత్రి బర్త్డే కూడా అండి. సో ఆ రోజు మాకు స్పెషల్ అంటే ఇదేనండి. మా anniversary కన్నా మాకు దాత్రి పుట్టినరోజు కూడా సేమ్ డే వచ్చింది కాబట్టి మాకైతే చాలా అంటే చాలా హ్యాపీనెస్ అనమాట. చిన్నప్పటి నుంచి అంటే పుట్టినప్పటి నుంచి ప్రతి ఒక్క బర్త్డే కూడా మేము దగ్గరుండి చేసామన్నమాట మాకున్నంతలోనే. కాకపోతే ఇంకా ఈసారి వచ్చేసి ఇంకా దాత్రి వచ్చేసి ఇక్కడైతే లేదు. అందుకనేసి తను బయట చదువుకుంటూ ఉంది కాబట్టి మీ అందరికీ తెలిసి ఉంటుంది కాబట్టి ఈరోజు ఇంకా తన దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ ఇయర్ తనకి ఏ గిఫ్ట్ అంటూ తీసుకువెళ్ళలేదండి. ఎందుకంటే తను ఒక బయట చదువుతుంది కాబట్టి ఇంకా ఏదైనా తనకి ఇష్టమనేది తీసుకుందాము అనుకున్నాను. తను ఎప్పుడు ఎప్పుడైనా కానివ్వండి నాకు బర్త్డే ఎలా చేయాలి ఎలా చేయాలి, నాకు గిఫ్ట్ ఇది కావాలి అది కావాలి అని అయితే నోరు తెరిచి అస్సలు అడగదనమాట. ఫస్ట్ టైం వచ్చేసి తను నాకు ఒక బ్రాస్లెట్ కావాలి అనేసి అడిగిందండి. అందుకనేసి మేమైతే ఇంకా తీసుకోలేదండి. ఎందుకంటే ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు ఇంక ఇక్కడే తీసుకుంటుంది కదా, ఎందుకంటే గోల్డ్ అంటేనే ప్రొద్దుటూరులో ఫేమస్ కాబట్టి ఇంక ఇక్కడే తీ తనని తీసుకెళ్ళేసి ఒక మంచి అంతగా ఎప్పుడే కానీ ఏ వస్తువే కానీ అడగదండి. ఇంక అంతగా నోరు తెరిచి అడిగింది కదా అనేసి ఇంకా వాళ్ళ మేము కూడా ఇంకా ఇక్కడే తీపిద్దాము, తను వచ్చినప్పుడు తనకు నచ్చిన మోడలే సెలెక్ట్ చేసుకుంటుందిలే అనేసి ఏమే ఏమి గిఫ్ట్ అయితే తీసుకెళ్ళలేదు. అయినా కూడా తనకు మేము వెళ్ళడమే పెద్ద గిఫ్ట్ అండి. తను బర్త్డే రోజు రావాలి మీరు రాండి అనేసి అనింది. ఇంకా అందుకనేసి ఇంకా అక్కడి నుంచి గుడికి వెళ్దాము అనేసి అనింది. ఇంకా అందుకనేసి ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకొని, ఆల్రెడీ తనకు బ్రాస్లెట్ అయితే ఉందండి, మేము చిన్నప్పుడైతే చేపించినాం కదా అదైతే ఉంది. అది ఇప్పటికి కూడా తనకైతే పడుతుంది. కాకపోతే ఇంకా అది వద్దు, నాకు కొంచెం మంచిగా కావాలి, కొంచెం న్యూ మోడల్ కావాలి, ఎవరో వేరే వాళ్ళు పెట్టుకుంటే చూస్తుందంట, కొంచెం అలాంటి టైప్ కావాలి అనేసి అడిగింది. కా అందుకనేసి ఇంకా అడక్కడక్క నోరు తెరిచి అడిగింది కదా అనేసి మేము కూడా ఇంకా సరేలే తీసి తీసిద్దాము అనుకున్నాను. నా భయం ఏమిటంటే ఇప్పుడు బయట చదువుతుంది కాబట్టి గోల్డ్ ఎందుకులే వద్దులే, ఇప్పుడు తీపిచ్చినా నువ్వు పెట్టుకోలేవు కదమ్మా, ఆల్రెడీ ఉంది కదా అదైతే పెట్టి అదైతే అప్పట్లో ఎంతైనా కాస్ట్ తక్కువే కాబట్టి ఇంకా అదైతే పెట్టుకోనన్నా, ఇప్పుడు ఎవరిని నమ్మలేము ఫ్రెండ్స్నైనా సరే, హాస్టల్లో ఉండవు కాబట్టి వద్దులేనా అంటే లేదు నాకు కావాల్సిందే అనింది. కాకపోతే డైలీ అయితే పెట్టుకుంటుందో లేదో అయితే మాకు తెలియదు. మేమంతా అంటే తను ఏదో గోల్డ్ పోగొడుతుంది అని కాదు, అక్కడ గోల్డ్ మాకు పెద్ద మ్యాటర్ కాదండి, తన సెక్యూరిటీ చూసుకోవాలి కదండి. ఇప్పుడు దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఆ గోల్డ్ కోసం గోల్డ్ పోతే పోయింది మళ్ళీ అయినా తీసుకోవచ్చును, ఆ గోల్డ్ వల్ల తనకేమైనా ఇబ్బంది అవుతుందేమో అని చిన్న తల్లి తల్లిగా నాకు కొంచెం భయం అన్నమాట. ఇంకా అందుకనేసి నేనైతే వద్దంటున్నాను. కాకపోతే తను అడిగింది కాబట్టి తీసిస్తాము.
కాలేజీలో పెట్టుకుంటుందో లేదో అనేది ఇంకా తన ఇష్టము. తను పెట్టుకోవాలి అనుకున్నా కూడా నాకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. నాకైతే కొంచెం భయమే, అందుకనేసి నేనైతే వద్దనే చెప్తాను. ఇంకా ఫైనల్గా ఇంకా అక్కడికైతే వెళ్ళామండి. ఇంకా మార్నింగ్ మేము ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకొని మంచిగా రెడీ అయిపోయి మా అదే ప్రొద్దుటూరులోనే ఇంటికి దగ్గరలోనే సాయిబాబా టెంపుల్ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళేసి ఇంకా అక్కడ దర్శనం చేపించుకున్న తర్వాతనే ఇంకా నెక్స్ట్ అయితే బయలుదేరామండి. ఇంకా పిల్లల కోసమే ఇంకా అక్కడికి వెళ్ళాం కాబట్టి ఇంకా వాళ్ళతోనే మనం తినేద్దాము అనుకుని మేము మార్నింగ్ కూడా టిఫిన్ కూడా తినేకోకుండానే హడావిడిగా అయితే వెళ్ళాము. అక్కడికి రీచ్ అయిన తర్వాత ఇంకా దాత్రిని పిలుచుకొని వద్దాము అనేసి ఇంకా అక్కడికైతే వెళ్ళామండి. ఇద్దరు పిల్లలు అక్కడే ఉంటారు, కాకపోతే ఒకరు ఒక మూల ఒకరు ఒక మూల ఉంటారు కాబట్టి మేము వెళ్ళడమే. ఇంకా మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయింది కాబట్టి కాసేపన్నా పిల్లలతో స్పెండ్ చేసినట్టు ఉండదు కదా, మళ్ళీ ఈవినింగ్కి మేము రిటర్న్ కావాలి కాబట్టి ఇంకా అక్కడ మేము ఇద్దరం కలిసి వెళ్ళాం కాబట్టి నేనైతే దాతి దగ్గరికి అయితే వెళ్ళాను. మా హస్బెండ్ అయితే మా అబ్బాయి దగ్గర మా అబ్బాయి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ పర్మిషన్ తీసుకొని అబ్బాయిని అయితే తొడుకొని వచ్చారనమాట. నేను ఇక్కడ దాత్రికి కొత్త డ్రెస్ అయితే తీసుకెళ్ళానండి. ఇంకా అది అది వేసుకున్న తర్వాత అక్కడ పర్మిషన్ అడిగి దాత్రిని అయితే ఇంకా బయటికి అయితే తొడుకొని వచ్చాను. ఇంకా ఇద్దరం ఒక చాట్ అయితే అంటే ఒక restaurant అనుకున్నాము. సో అందుకనేసి ఇంకా నేను ఇక్కడ నుంచి దాత్రిని తొడుకొని వెళ్ళాను. ఇంకా అక్కడ వెళ్ళేసరికి మా హస్బెండ్ కూడా మా అబ్బాయిని అయితే పర్మిషన్ ఇప్పించుకొని బయటికైతే తీసుకొచ్చాడనమాట. ఇంకా అలా అలా ఇంకా శ్రావణ మాసం కాబట్టి నేను మేము నాన్ వెజ్ అయితే తినం కాబట్టి వెజ్లోనే ఏదో తినేసి ఇంకా బయటికైతే వచ్చాము. ఇంకా తర్వాత గుడికి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నామండి. టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. కాకపోతే టైం వచ్చేసి ఇంకా టూను అలా అయింది. ఎండపది ఎందుకులే అనేసి ఇంకా దగ్గరలో ఉన్న శిల్పారామకి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడైతే పిల్లలు కొంచెం సేపు ఇక్కడ ఇక్కడ టైం స్పెండ్ చేద్దామమ్మా అనేసి అని అంటే ఇంకా సరేలే అనేసి మేము శిల్పారామంకి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే చాలా అంటే చాలా టికెట్ వచ్చేసి మనకు ఎంట్రీ టికెట్ ట్వంటీనో థర్టీనో అనుకుంటా అండి తీసుకున్నారు. ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళామండి. ఇంకా లోపలైతే ఇంకా అదంతా చూస్తున్నాను. ఇంకా మీకు మీ వీడియోలో కూడా ఇంకా శిల్పారామం అంటే Tirupati లో ఉండే శిల్పారామం అయితే చూపిస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా మా పిల్లల కొద్దీ మా పిల్లలు ఇద్దరు పిల్లలు అయితే ఇంకా ఎంజాయ్ చేస్తూ ఇంకా అక్కడంతా కూడా చూస్తూ ఉన్నారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒకప్పుడు ఇంతకుముందు స్టార్టింగ్లో మేము వెళ్ళినప్పుడు అంత జనాలు అయితే ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, బాగానే ఉన్నారు జనాలు. ఇంకా అక్కడ పిల్లలందుకు ఆడుకునే దానికి కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా చాలా బాగానే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా మనం డబ్బులు పే చేస్తే ఇంకా వాటిని అన్నింటితో కూడా ఎంజాయ్ చేస్తూ కొంచెం కొన్ని అవర్స్ అయితే ఇంకా ఆడైతే ఉండగల ఉండగలం అన్నమాట. కానీ మన ట్రెడిషనల్కి తగ్గట్టుగా ఆ వైబ్స్ కానివ్వండి, ఆ లొకేషన్స్ కానివ్వండి, అదంతా కూడా చూస్తూ ఉన్నా కూడా ఇంకా చూసేంత ముచ్చటగా ఉంటుందన్నమాట. పాతకాలం పద్ధతి ప్రకారం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడైతే ఇంకా మన ఫోటోషూట్ కూడా తీసుకోవచ్చు అండి. పర్ హెడ్ వచ్చేసి ఫోర్ హన్ ఫోర్ హండ్రెడ్ అంట. నాకైతే చాలా బాగా అనిపించింది. మంచిగా రెడీ అయిపోయి ఒక ఫోటోగ్రాఫర్ను తీసుకెళ్తే మంచి మంచి పిక్స్ కానివ్వండి, వీడియోస్ కానివ్వచ్చు, బాగా తీసుకోవచ్చు అనమాట. ఎటువంటి చిన్న అకేషన్స్కైనా కూడా అండ్ ప్రీ వెడ్డింగ్ షూటింగ్ అయినా అక్కడ చేసుకోవచ్చు అనమాట.
నేను అక్కడ ఆడ్- అక్కడ ఆల్- ఆల్రెడీ చిన్న పిల్లలకు ఎవరికో ఫోటోషూట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళని అడిగాను, ఫ్రీగానా మీరు డబ్బులు ఏమన్నా కట్టారని అడిగితే, ఆ లేదండి మేము ఫోర్ హండ్రెడ్ పే చేశాము ఇక్కడ, అందుకే వాళ్ళు పర్మిషన్ అయితే ఇచ్చారని చెప్పారు. ఇక్కడ మా పిల్లలకు రే వీడియోలు తీయండిరా, ఫోటోలు తీయండిరా అంటే అస్సలుకు మా వీళ్ళిద్దరూ బద్దకస్తులేనండి. ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ అస్సలకి తీయరనమాట. ఆల్రెడీ ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా నేను సెల్ అనేది యూజ్ చేస్తూ ఉన్నాను కాబట్టి నాకు దాంతో ఆ, నా బ్యాడ్ లక్ ఏంటంటే ఇంకా ఆడికి పోయినాంచి నాకు ఛార్జింగ్ కూడా అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళు పలికే స్థితిలో లేరు, వాళ్ళు కూడా మంచిగా తిరుగుతున్నారు కదా అనేసి నాకు తోచిన కాడికి కొంచెం మీకు నా మా వాళ్ళకు చూపిద్దాం, మా ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళకు చూపిద్దాం అనేసి నేను కొంచెం ఛార్జింగ్ కొద్దిగా ఉంటే ఆ కొద్దిలోనే క- నేను కూడా ఖాళీగా ఉండకోకుండా ఇంకా ఇలా ఉండేదాంతోనే కొంచెం సేపు అయితే నేను వీడియో అయితే తీశానండి. ఇప్పుడు ఇదే ఇదే మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి Tirupati లో ఉండే శిల్పారామం అండి. చాలా అంటే చాలా బాగుంది. ఆ, ఒక్కసారి మీరు వెళ్ళినప్పుడైతే కంపల్సరీ అయితే విజిట్ చేయొచ్చును. మంచి మంచి పిక్స్ అవన్నీ కూడా మనమైతే ఒక మెమరబుల్గా ఉండాలి ఉండాలి అంటే ఇలాంటివన్నీ కూడా మనం క్యాప్చర్ చేయొచ్చునండి. చాలా అంటే చాలా బాగుందనమాట. ఇక్కడ చూపించినదంతా కూడా మన సైడ్ ఇంకా ఎలా అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి మనకు ఫేమస్ కదండి. ఇంకా ఇవి ఇలా ఆ, ఇలా అయితే ఒక్కొక్క చోట ఒకటి ఫేమస్ కాబట్టి ఇంకా ఇలా అయితే పెట్టారన్నమాట. నాకైతే ఇదంతా చూస్తానే ఒక ట్రెడిషనల్ వైబ్స్ వచ్చినట్టు, ఆ ముగ్గులు కానివ్వండి, ఆ కొట్టాలు కానివ్వండి, చాలా బాగుంది. ఫోటోలు అయితే చాలా బాగా వస్తాయండి. అండ్ కలంకారీ అంటే ఇంకా మనకు కాళహస్తిలో ఫేమస్ కదండి. కాళహస్తి సైడ్ అంతా కలంకారీ డిజైన్స్ కానివ్వండి, అలా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి ఫే మన సైడ్ ఫేమస్ కాబట్టి ఇలా మనకు ఐడియా వచ్చేదానికి చూస్తూనే చాలా బాగా అనిపించింది. ఇదంతా కూడా వీళ్ళందరూ కూడా రియల్ మనుషులు ఉన్నట్టు అంత మంచిగా అయితే చేసి పెట్టారండి. ఇవన్నీ కూడా ఆ బొమ్మలే అన్నమాట. దగ్గరికి వెళ్తే చూస్తే గానీ బొమ్మలు అనే విషయం అయితే మనకు కూడా అస్సలు తెలియదు. అంత మంచిగా అయితే పెట్టారు ఇక్కడ బొమ్మలనైతే. యాజ్ it is real మనుషులాగానే అనిపించారండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకోటి కూడా చూపిస్తాను పదండి. రియల్ మన్ రియలే అన్నంతగా ఉన్నది. నాకు అస్సలు తెలియదు అనమాట. రియల్ గానే ఇక్కడ పెట్టారేమో అని నేను కూడా అనుకున్నాను. రోళ్ళు, రోకళ్ళు మన పాతకాలం పద్ధతులలో రోళ్ళు ఉంటాయి చూడండి, అవి అయితే నిజం చెప్తున్నాను, నేనైతే రియలే అనుకున్నాను. నేను దగ్గరికి వెళ్ళేసి ఇంకా దాత్రి అక్కడంతా తిరిగేసి వచ్చిన తర్వాత దాత్రి ఇక్కడ కొంచెం నాకు ఫోటోనో వీడియోనో తీయమ్మా అని దాత్రికి సెల్ ఇచ్చేసి ఇంకా అక్కడ చూద్దాము అనేసి దా దగ్గరికి వెళ్ళి పట్టుకుంటే కానీ నాకు అస్సలు తెలియదండి. నేను ఎంతసేపు రాయి అని అనుకున్నాను అనమాట. అంత న్యాచురల్గా ఉన్నాయి ఆ రోల్ అయితే. నిజంగానే నేను రాయి అని అనుకున్నాను. దగ్గరికి వెళ్ళి చూస్తే గానీ నాకు తెలియలేదు, అది ఓన్లీ అట్ట ముక్కలు అన్నమాట. నాలాగనే మీరు మీరు ఎప్పుడైనా శిల్పారామంకు వెళ్ళినప్పుడు ఆ రోళ్ళు రోకలను చూసినప్పుడు ఇసురాయి అవన్నీ ఉన్నాయండి. అవన్నీ నాలాగనే మీరు కూడా రాయి అనుకుని పప్పులో కాలేశారా? అలా అయింటే నాతో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే అస్సలు రియల్ అనుకున్నానండి. నేనైతే నా కళ్ళు నన్ను మోసం చేశాయేమో అనిపించినంత న్యాచురల్గానే ఉన్నాయన్నమాట.
ఇంకా ఇక్కడ ఈ కొట్టాలు కానివ్వండి, ఇవన్నీ ముగ్గులు కానివ్వండి, అబ్బా! నాకైతే చాలా అంటే చాలా ఇష్టమండి. ఇలాంటి దగ్గర ఆహ్, స్టే చేయాలన్నా, ఇట్లాంటి ఇళ్ళల్లో ఉండాలన్నా చాలా ఇష్టం అనమాట. నాకు ఆ ముగ్గులను ఇవన్నీ ఈ ట్రెడిషన్ ఇదంతా ఇష్టం. కానీ నాకైతే అలా ముగ్గులేయడం అయన్నీ అయితే రావు. నాకైతే చాలా ఇష్టము. ఏది ఏమైనా పాతకాలం పద్ధతి ప్రకారము ఎటువంటి కల్మషం కల్మషం లేని మనుషుల మధ్య ఇలాంటి చిన్న చిన్న కొట్టాలలో దొరికే ఆనందము ఇంకా ఎక్కడ ఉండదు కదా! లగ్జరీగా పెద్ద పెద్ద ఆహ్, కోటలలో ఉన్నా కూడా మనకంత కంఫర్టబుల్‌గా అంత ఎంజాయ్‌మెంటు రాదేమో. నిజం చెప్తున్నాను. ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న ఇళ్ళల్లోనే ఆ హ్యాపీనెస్ ఉంటుందండి. మనం ఎంత సంపాదించినా గూడా అలాంటి చిన్న చిన్న కొటాలలో లైఫే బాగుంటుంది. నాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అన్నట్టు మీ ఆయన కనిపించడం లేదు అని మీకు ఒక డౌట్ రావచ్చు కదండీ! సో, మా ఆయన ఎక్కడికొచ్చినా ఫ్యామిలీతో బయటకొచ్చాం కదా! ఎంచక్కా అందరి అందరి మాదిరి మనం కూడా పిల్లలతో, భార్యతో ఎంజాయ్ చేద్దాం అనుకుంటాడా? అస్సలు కాదండి. తను ఎక్కడికొచ్చినా సరే తన బిజినెస్ బుద్ధి అయితే అస్సలు పోనీచుకోడు. మీరు వెళ్ళండి, మీరు చూస్తూ ఉండండి. ఆహ్, నాకైతే బయట పని ఉంది అనేసి ఇంక బయటికైతే వెళ్ళాడు. ఎక్కడికెళ్ళాడంటే ఒక restaurant వాళ్ళతో మాట్లాడడానికైతే వెళ్ళాడు. మీకు ఆల్రెడీ తెలుసు కదండీ! మేము ప్రొద్దుటూరులో ఒక restaurant అయితే కడుతున్నాము. దానికి సంబంధించి ఇంకా అవన్నీ కూడా మాట్లాడాలి, చెయ్యాలి అనేసి ఇంకా అలా తన బిజినెస్ పని మీద తనైతే వెళ్ళాడు. మేము అదంతా అయన్నీ చూసుకొని అన్నీ చేసిన తర్వాత మా పని అయిపోయింది అనేసి కాల్ చేస్తే అప్పుడైతే వచ్చాడు. ఇంకా తర్వాత అమ్మవారి టెంపుల్‌కైతే వెళ్ళామండి. మా హస్బెండు మాతో కాసేపన్నా టైం స్పెండ్ చేస్తాడు. ఏదైనా ప్లేస్ ఉంది అంటే అది ఒక టెంపుల్ మాత్రమేనండి. గుడికి పోతేనే ఎటువంటి ఫోన్ ఫోన్ కాల్స్ అవన్నీ లేకుండా ప్రశాంతంగా మా మాతో ఆ కాసేపైనా టైం స్పెండ్ చేస్తాడు కాబట్టి మేమైతే గుడికైతే వెళ్తామండి. అందుకనేసి ఇంక గుడికైతే వెళ్ళాము. ఇంకా అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా తీసుకొని ఇంకా బయటకొచ్చామండి. మా దాత్రికి అంతా మంచి జరగాలని మీరు కూడా బ్లెస్ చేయండి. అన్నట్టు నేను ఈ రోజు వేర్ చేసిన జ్యువెలరీ కానివ్వచ్చు, శారీ కావచ్చు, నాకు ఎలా ఉందనేది కూడా మీరు ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching. Bye guys. మళ్ళీ కలు-